హాయ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, శ్రేయోభిలాషులకి అందరికీ ఒక కార్యక్రమ ఆహ్వానం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. మామూలుగా సావిత్రిబాయి పూలే జయంతి జనవరి మూడు, కానీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జనవరి ఐదో తేదీన ఆదివారం రోజు ఈ హైదరాబాదు మహానగరములో వెయ్యి పైగా మందితో నల్ల చొక్కాలతో భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రత్యామ్నాయ సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. పబ్బు కల్చర్కి, క్లబ్బు కల్చర్కి, డ్రగ్స్ కల్చర్కి, రేవ్ పార్టీల యొక్క కల్చర్కి ప్రత్యామ్నాయంగా పాటలతో, ఆటలతో, మన మూలవాసుల సంస్కృతి సాంప్రదాయాలతో ఒక ప్రత్యామ్నాయ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాం మిత్రులారా. జనవరి ఐదు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రాష్ట్రంలో ఉన్న ఎంతో మంది ప్రముఖులు, గాయకులు, కవులు, రచయితలు, ఉపన్యాసకులు, ప్రొఫెసర్లు, సైంటిస్టులతో మనం పెద్ద ఎత్తున నూతన సంవత్సర సంబరాలని చాలా ఘనంగా జరుపుకోబోతున్నాం. ఇప్పటికే రేలారే రేలా గంగక్క, అలాగే ప్రజాకవి జయరాజన్న తాము వస్తామని సంసిద్ధతను వ్యక్తం చేశారు. షాన్ రెంజర్ల రాజేష్ అన్న, అలాగే ప్రొఫెసర్ కాశీం సార్ వస్తానని మాట ఇచ్చారు. ఇంకా కొంతమంది ఆ ఒకటి రెండు రోజుల్లో మన కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళ సంసిద్ధతను చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మరి నేను ఏర్పాట్లు చేయడానికి, సమర్థవంతంగా నిర్వహించడానికి మీకు ఉదయం టిఫిని, చాయ్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, టీ ఇచ్చి అనేక మధురమైన జ్ఞాపకాలను అందించి గొప్ప స్ఫూర్తిదాయకమైన పాటలని, ఆటలని, విజ్ఞానాన్ని, వినోదాన్ని, ఆనందాన్ని, ఒక కోలాహలమైనటువంటి స్వచ్ఛమైన చదువుల తల్లి పండగని మీకు అందించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మరి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఉన్నా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు బ్లాక్ షర్ట్ వేసుకొని తప్పకుండా ఐదవ తారీఖు ఆదివారం నూతన సంవత్సర వేడుకలకి, ప్రత్యామ్నాయ సాంస్కృతిక పండగకి, మన క్యాలెండర్ ఆవిష్కరణకి, చదువుల తల్లికి సలాం చేయడానికి, మన బలం బలగాన్ని ప్రదర్శించడానికి తరలి రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గెట్ రెడీ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Bairi Naresh.